హే, ఇదేంటి? మీకు టీలో బ్రెడ్ ముంచుకుని తినే అలవాటు ఉందా? వైరల్ కరక్ చాయ్ టోస్ట్. టెన్షన్ లో ఉన్నా, ట్రావెలింగ్ లో ఉన్నా, ట్రైన్ లో ఉన్నా ఈ పౌడర్ తో 10 సెకండ్స్ లోనే టీ తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఈ టోస్ట్ కూడా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ లో పావు కప్పు టీ పొడి, యాలక్కాయలు, సొంటి, మిరియాలు, సోంపు, దాల్చిన చెక్క వేసుకుని పావు కప్పు పైనే మీ రుచికి తగ్గ పంచదార వేసుకుని చాలా మెత్తగా మధ్య మధ్యలో ఆపుకుంటూ మృదువుగా మిక్సీ పట్టేసుకున్నాక శుభ్రంగా జల్లించేసుకుని అందులోనే ముప్పావు కప్పు పాల పొడి వేసి శుభ్రంగా కలిపేసుకుని తడి తగలకుండా పొడి డబ్బాలో నెలపాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఈ లోపు వేడెక్కిన పెనం మీద బటర్ రాసుకుని రెండు బ్రెడ్ ముక్కలు 2 నిమిషాల పాటు అటు ఇటు కాల్ చేసుకున్నాక ఒక బ్రెడ్ ముక్క మీద ఫ్రెష్ క్రీమ్ గానీ చీజ్ స్ప్రెడ్ గానీ రాసేసుకుని ఇంకో బ్రెడ్ ముక్క పెట్టి సెట్ చేసేసుకోండి. ఈ లోపు మనం తయారు చేసుకున్న పొడిని 2 చెంచాలు గ్లాసులు వేసుకుని వేడి వేడి మరుగుతున్న నీళ్ళని అందులో పోసేసి శుభ్రంగా కలిపేసుకుని 10 సెకండ్లు అలా వదిలేసారంటే మడ్డంతా అడుక్కెళ్ళిపోద్దండి. వీలుంటే వడకట్టేసుకోండి, లేదంటే ఇంకో గ్లాస్ లో పోసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ చాయ్ తాగేచ్చండి. లేదంటే రెడీగా ఉన్న బ్రెడ్ ముక్కల మీద పోసేసుకుని హాట్ హాట్ గా ఉన్నప్పుడే స్పూన్ తెచ్చేసుకుని తింటే ఉంటదండి. టెన్షన్సే లేని తేరచాపలా తీరం వైపు సాగిపోతున్నట్టు ఉంటదండి.